ఓం నమో వెంకటేశాయ. భగవద్బంధువులందరికీ సాదర ఆహ్వానం. మనం విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని చక్కగా నేర్చుకున్నాము. ఆ సందర్భంలో నేను ఒక మాట చెప్పాను. ఏమిటంటే, విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని చదువుకునేటప్పుడు శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రాన్ని కూడా మనం చదువుకోవాలి. అప్పుడే ఈ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని మనం చదువుకునేటటువంటి ఫలితం సంపూర్ణమవుతుంది. ఆ క్రమంలో మనం ఇప్పుడు శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రాన్ని కొంత భాగం నేర్చుకుందాం. ఎందుకంటే పూర్తిగా నేర్చుకుంటే వీడియో నిడివి పెరిగిపోతుంది, మీరు కూడా నేర్చుకోవడం కష్టమవుతుంది. కాబట్టి ఇప్పుడు వీలుని బట్టి ఇప్పుడు ధ్యాన శ్లోకాలలో కొంత భాగాన్ని మనం ఇప్పుడు నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. దేవ్యువాచ దేవదేవ మహాదేవ త్రికాలజ్ఞ మహేశ్వర కరుణాకర దేవేశ భక్తానుగ్రహ కారక అష్టోత్తర శతం లక్ష్మ్యాః శ్రోతుమిచ్ఛామి తత్వతః. ఇప్పుడు మనం మొత్తం శ్లోకాన్ని కలిపి చదువుకుందాం. దేవ్యువాచ దేవదేవ మహాదేవ త్రికాలజ్ఞ మహేశ్వర కరుణాకర దేవేశ భక్తానుగ్రహకారక అష్టోత్తర శతం లక్ష్మ్యాః శ్రోతుమిచ్ఛామి తత్వతః. దేవ్యువాచ దేవదేవ మహాదేవ త్రికాలజ్ఞ మహేశ్వర కరుణాకర దేవేశ భక్తానుగ్రహకారక అష్టోత్తర శతం లక్ష్మ్యాః శ్రోతుమిచ్ఛామి తత్వతః. ఇప్పుడు మనం తరువాయి శ్లోకాన్ని నేర్చుకుందాం. దేవి సాధు మహాభాగే మహాభాగ్యప్రదాయకం. దేవి సాధు మహాభాగే మహాభాగ్యప్రదాయకం సర్వైశ్వర్యకరం సర్వైశ్వర్యకరం పుణ్యం సర్వపాప ప్రణాశనం. సర్వైశ్వర్యకరం పుణ్యం సర్వపాప ప్రణాశనం. ఇప్పుడు మనం ఈ శ్లోకాన్ని మొత్తం కలిపి చదువుకుందాం. ఈశ్వర ఉవాచ దేవి సాధు మహాభాగే మహాభాగ్యప్రదాయకం సర్వైశ్వర్యకరం పుణ్యం సర్వపాప ప్రణాశనం. ఈశ్వర ఉవాచ దేవి సాధు మహాభాగే మహాభాగ్యప్రదాయకం సర్వైశ్వర్యకరం పుణ్యం సర్వపాప ప్రణాశనం. ఇప్పుడు మనం తరువాయి శ్లోకాన్ని నేర్చుకుందాం. సర్వదారిద్ర్య శమనం సర్వదారిద్ర్య శమనం శ్రవణాద్భుక్తి ముక్తిదం శ్రవణాద్భుక్తి ముక్తిదం రాజవశ్యకరం దివ్యం రాజవశ్యకరం దివ్యం గుహ్యాద్గుహ్యతరం పరం. ఇప్పుడు మనం పూర్తి శ్లోకాన్ని చదువుకుందాం. సర్వదారిద్ర్య శమనం శ్రవణాద్భుక్తి ముక్తిదం రాజవశ్యకరం దివ్యం గుహ్యాద్గుహ్యతరం పరం.
దుర్లభం సర్వదేవానాం చతుషష్టి కళాస్పదం. దుర్లభం సర్వదేవానాం చతుషష్టి కళాస్పదం. పద్మాదీనాం వరాంతానాం పద్మాదీనాం వరాంతానాం నిధీనాం నిత్యదాయకం నిధీనాం నిత్యదాయకం. ఇప్పుడు మనం పూర్తి శ్లోకాన్ని చదువుకుందాం. దుర్లభం సర్వదేవానాం చతుషష్టి కళాస్పదం పద్మాదీనాం వరాంతానాం నిధీనాం నిత్యదాయకం. ఇప్పుడు మనం తరువాయి శ్లోకాన్ని నేర్చుకుందాం. సమస్తదేవ సంసేవ్యం అణిమాద్యష్ట సిద్ధిదం. సమస్తదేవ సంసేవ్యం అణిమాద్యష్ట సిద్ధిదం. కిమత్ర బహునోక్తేన కిమత్ర బహునోక్తేన దేవి ప్రత్యక్షదాయకం. సమస్తదేవ సంసేవ్యం అణిమాద్యష్ట సిద్ధిదం కిమత్ర బహునోక్తేన దేవీ ప్రత్యక్షదాయకం. ఇప్పుడు మనం ఈ శ్లోకాన్ని మొత్తం కలిపి చదువుకుందాం. సమస్తదేవ సంసేవ్యం మణిమాద్యష్ట సిద్ధిదం కిమత్ర బహునోక్తేన దేవీ ప్రత్యక్షదాయకం. ఇప్పుడు మనం తరువాయి శ్లోకాన్ని నేర్చుకుందాం. తవ ప్రీత్యాద్య వక్ష్యామి సమాహితమనాః సమాహితమనాః శృణు. తవ ప్రీత్యాద్య వక్ష్యామి సమాహితమనాః శృణు. అష్టోత్తర శతస్యాస్య మహాలక్ష్మీస్తు దేవత. అష్టోత్తర శతస్యాస్య మహాలక్ష్మీస్తు దేవత. ఇప్పుడు మనం ఈ శ్లోకాన్ని పూర్తిగా కలిపి చదువుకుందాం. తవ ప్రీత్యాద్య వక్ష్యామి సమాహితమనాః శృణు అష్టోత్తర శతస్యాస్య మహాలక్ష్మీస్తు దేవత. ఇప్పుడు మనం తర్వాయి శ్లోకాన్ని నేర్చుకుందాం. క్లీం బీజ పదమిత్యుక్తం శక్తిస్తు భువనేశ్వరి. క్లీం బీజ పదమిత్యుక్తం శక్తిస్తు భువనేశ్వరి. అంగన్యాసః కరన్యాస స ఇత్యాది ప్రకీర్తితః. అంగన్యాసః కరన్యాస స ఇత్యాది ప్రకీర్తితః. ఇప్పుడు మనం ఈ శ్లోకాన్ని కలిపి చదువుకుందాం. క్లీం బీజ పదమిత్యుక్తం శక్తిస్తు భువనేశ్వరి అంగన్యాసః కరన్యాస స ఇత్యాది ప్రకీర్తితః. ఇప్పుడు ఇప్పటి వరకు మనం నేర్చుకున్న శ్లోకాలను స్తోత్ర రూపంలో చదువుకునే ప్రయత్నం చేద్దాం. దేవ్యువాచ దేవదేవ మహాదేవ త్రికాలజ్ఞ మహేశ్వర కరుణాకర దేవేశ భక్తానుగ్రహకారక అష్టోత్తరశతం లక్ష్మ్యాః శ్రోతుమిచ్ఛామి తత్వతః. ఈశ్వర ఉవాచ దేవి సాధు మహాభాగే మహాభాగ్యప్రదాయకం సర్వైశ్వర్యకరం పుణ్యం సర్వపాపప్రణాశనం సర్వదారిద్ర్యశమనం శ్రవణాద్భుక్తిముక్తిదం రాజవశ్యకరం దివ్యం గుహ్యాద్గుహ్యతరం పరం దుర్లభం సర్వదేవానాం చతుషష్టికళాస్పదం పద్మాదీనాం వరాంతానాం నిధీనాం నిత్యదాయకం సమస్తదేవ సంసేవ్యమణిమాద్యష్టసిద్ధిదం కిమత్ర బహునోక్తేన దేవీ ప్రత్యక్షదాయకం తవ ప్రీత్యాద్య వక్ష్యామి సమాహితమనః శృణు. అష్టోత్తరశతస్యాస్య మహాలక్ష్మీస్తు దేవత క్లీం బీజపదమిత్యుక్తం శక్తిస్తు భువనేశ్వరీ అంగన్యాస కరన్యాస స ఇత్యాది ప్రకీర్తితః. ఇంతవరకు మనం ఈ శ్లోకాలను నేర్చుకున్నాము. తరువాయి వీడియోలో ధ్యాన శ్లోకాలను నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. సర్వం శ్రీ వెంకటేశ్వర చరణార్పణమస్తు. స్వస్తి.